అందరికీ శరణార్థి. ఇక మీ నర్సన రానే వచ్చిండు. ఇలా ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందామా. ఇక మరి ఆచరణ కూడా పోదాం మరి వార్తలకు. 4 నెలలు పెదమనిషి కేసీఆర్కు పెత్తానం చేతిలో లేకపోయేసరికి ఓ అమ్మ ఆరమ్మ ఘోరాలు చేసుకుంటే అంగడంగడయి ఆగమాగమవుతున్నట మనిషి. ఇక మరి కాకన పుడుతుండు కదా, ఏమంటున్నాడు ఏం కదా ఇందాం పరి. కలతల మారి కొంప పగడాల మారి ఊరు ఎట్ట ఉంటుందంటే అచ్చం కేసీఆర్ లాగే ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి అంటుంటాడు అప్పుడప్పుడు. ఇక నేను నూటికి చేసి కోటికి కొరిగిన కర్నూలుతో ఉందమ్మా భారత యుద్ధం అన్నట్టు ఇక రేవంత్ రెడ్డి అంతేందో చూస్తా, కనీసం అంబేద్కర్ విగ్రహానికి పూలదండ అయ్యని ముఖ్యమంత్రిని ఇప్పుడే చూస్తున్నా అని కుండ బద్దలు కొట్టినట్టు కొలుపు పెట్టిండుల్లా సారు. ఇందాం పారి.
ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి, భారతదేశంలో ఎక్కడ లేనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మనం హైదరాబాద్లో కట్టుకున్నాం. పోయిన సంవత్సరం మీరందరూ కూడా చాలామంది వచ్చినారు, బ్రహ్మాండంగా దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం. కానీ నిన్న అంబేద్కర్ జయంతి, ఆ విగ్రహం పెట్టిన తర్వాత జరిగిన తొలి జయంతి, ఈ లిల్లీ పుట్టుకాల ప్రభుత్వం ఏం చేసింది? అక్కడికి గవర్నమెంట్ పోలే, ఆ మహనీయునంత హిమాలయ పర్వతం అంత ఎత్తున్న విగ్రహానికి ఒక పువ్వు పెట్టలే, ఒక పూలమాల పెట్టలే, అంజలి ఘటించలే. అనేక రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చినారు చూడడానికి. వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఏర్పాటు చేయలే, గేట్లు బంద్ చేసి తాళాలు వేసినారు. దీన్ని ఏమంటారు? అహంకారమా? కండకావరమా? ఏమనుకోవాలి దీనికి? అజ్ఞానమా? ఎవరు పెట్టిన విగ్రహం విగ్రహమే కదా. మనం ఒక విగ్రహమే పెట్టుకోలే. ఆయన పెట్టిన ఆర్టికల్ 3తోనే తెలంగాణ వచ్చింది కాబట్టి రాష్ట్ర సెక్రటేరియట్ కూడా, సచివాలయానికి కూడా అంబేద్కర్ మహనీయుని పేరే పెట్టుకున్నాం. విగ్రహం కాడికి పోలే, మరి ఆ సెక్రటేరియట్ ఎందుకు కూర్చుంటున్నారు? సిగ్గు లేకుండా కూర్చుంటున్నారా? అది కూడా అంబేద్కర్ పేరు మీదనే ఉన్నది కదా. యాదగిరి గుట్ట కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది, మరి ఆడికి పోయి ఎందుకు మొక్కుతున్నారు? ఎమ్మెల్యేలు ఉండే క్వార్టర్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది, గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానిలో ఎందుకుంటున్నారు? అంటే అన్ని తీసేస్తారా? మిషన్ కాకతీయ చెరువులు బంద్ చేస్తారా? ఏమేం బంద్ చేస్తారు? ఈ లిల్లీ పుట్టుకాలని నేను ఎందుకన్నా అంటే దీనికే అన్నా.
మరి ఇవాళ కేసీఆర్ ఇంత రామసక్కని శుద్ధపూస చిలక పలుకులు పలుకుతుండు. ఆనాడు ఈయన అధికారంలో ఉన్నప్పుడు అమరవీరులకు ఏనాడైనా దీపం రాజేసిండా? 4 నెలలు పెత్తానం లేకపోయేసరికి నక్క ఊల పెట్టినాడు ఊల పెడుతుండని కాంగ్రెస్ కార్యకర్తలు కయ్యానికి లేస్తుర్రుల్లా ఇంతెత్తు.
ఇక మరి మటన్లో ప్రోటీన్ ఉంటుంది, మటన్లో బలం ఉంటుంది, మటన్ తింటే ఒంటికి సత్వ అని ఇక ఈ రకంగా మరి ఆలోచన చేసి మటన్ దుకాణం పోయే ఓ జనాలు జర్ర కనిపెట్టుకోరు. ఎందుకంటే కథ ఉల్టపల్ట అవుతుందట. చూడు ఎట్టుందో. అయ్యయ్యో రామచంద్ర, ఇది ఎక్కడి మోసము, ఇది ఎక్కడి గందరగోళము, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దు, నీ పాడైపోను గారా. ఇప్పటికే మందుల కూడు తిని మాయ రోగాలు వస్తున్నాయి, అడవైన దవాఖాన పోయి దిక్కులేని పైసలు ఖర్చు పెట్టుకుంటున్నాము ఇప్పటికే అని జనాలు ఆరమ్మ గోళాలు వెళ్ళబోస్తుంటే ఇక ఓ దగులుబాజీ కాడ అంట మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట కాడ ఎన్టీఆర్ చౌరస్తా కాడ ఇగో ఈ రకంగా మటన్ షాపు అడ్డీ పావుషేరు ఇస్తా, తక్కువ ధరకే ఇస్తా అని కుళ్ళిపోయిన మాంసాన్ని ఇచ్చి జనాలను ఆగమాగం జగన్నాథం చేస్తున్నట్టు. ఈయన ఎంతకాలం పాడుబడా. ఇక ఈయన కథ అంతా పసిగట్టి ఇక ఇరుగు పొరుగులు ఊరుకుంటారు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి ఎమ్మటే ఆగ మేఘాల మీద రోడ్డు మీద ఉన్న షాపుని మొత్తం ఏడు కాడికి నేలమట్టం చేసి కూలం నొక్కిరట నుల్లా. ఊకుంటారా మరి మంది పానాలతోటి చెలగాడ మారుతుంటే ఇక ఈ రకంగా నడుస్తుంది లోకం మీద. ఓ జనాలు జర ఇప్పటికైనా మటన్ షాపులో కొనుక్కొచ్చుకునే ఎవరైనా బూకరు బూకరు లల్లా డప్పులకు ఆశపడుతూ ఉంటే ఇగో ఈ రకంగా కనిపెట్టుకొని మటన్ మంచిదా కాదా, తింటే ఏమన్నా అవుతుందా పానానికి అన్నట్టుగా ఆలోచన చేసి తీసుకోవాలని కోరుకుంటుందిలా mana telangana TV. ఇక మన దిక్కు ఎండలతోటి గుండెలు మండిపోతుంటే నేను దండం పెడితే మరి బయట దేశాలలో వామ్మో చెప్పవశం కాకుండా ఉందో వాన ముసురులు. ఇక చూద్దాం పని ఎంత ముద్దుకున్నాయో. కొట్టుకపోతున్నాయో ఊర్లకు ఊర్లు, మునిగిపోతున్నాయో వాహనాలు, కొట్టుకపోతున్నాయో ఊర్లకు ఊర్లు, మునిగిపోతున్నాయో వాహనాలు. ఇక మన దిక్కు బండలు వలిగే ఎండలు ఏ రకంగా దంచి కొడుతున్నాయో బయట దేశంలో బహ్రెయిన్, ఖతరు, సౌదీ అరేబియా దేశాలల్లో వాన ముసుర్లు దంచి కొడుతున్నాయి అడనుల్లా. అలా చూస్తుర్రా బిల్డింగ్ల మీద ఎట్లా ఎగిరెగిరి పడుతున్నాయో గాలి కొట్టుకపోకుండా. అబ్బా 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 అబ్బా. ఇక కార్లు మన్ను మషాడము ఆఖరికి గాలి మోటార్లు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయి ఆగం ఆగం అవుతున్నాయి అడనుల్లా. ఇక మరి ఏందో ఏం కథ కానీ మొత్తం మీద మాత్రం బయట దేశాల మీద బాగానే పగబెట్టిండుల్లా వానదేవుడు. చూడాలా మరి కొత్తకు మరి ఏం జరుగుతుందో, ఇంకా ఎన్ని అనర్థాలు దాపరమైతే పో.
ఎటున ఇలా మన వార్తలు ముద్దుగునే. ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.